ఆడ ఏనుగులతో సరస సల్లాపాలాడుతూ సరస్సును చిన్నాభిన్నమునర్చి అల్లకల్లోలం చేస్తున్న తరుణంలో భుగభుగాయిత భూరి బుద్బుదచ్చటలతో కదలుచు దివికి భంగంబులెగయ భువన భయంకర పోత్కార రవమున ఘోర నక్రగ్రాహ కోటి బెగడ వాళ్ళ విక్షేప దుర్వార జంఝానిల వశమున ఘుమ ఘుమావర్తమడర కల్లోల జాల సంఘట్టనంబుల తటీతరులు మూలంబులై ధరణి కోలం సరసిలో నుండి పొడగని సంభ్రమించి యుదరి కుప్పించి లంఘించి హోంకరించి భాను కబళించి పట్టు స్వర్భాను పగిది ఒక్క మకరేంద్రుడి భరాజు నొడిసి పట్టే. ఆ సరస్సులో నివసిస్తున్న మొసలి భయంకరమైన ధ్వని చేస్తూ తోక విసురుతూ భుగభుగమని భీతిల్లే రవం పుట్టించగా, ఆ అలల తాకిడికి సరోవర తీర వృక్షాలు కూలగా, సూర్యుణ్ణి మృంగబోయే రాహువులా ఊపిరి బిగబట్టి దూకి గజేంద్రుని కాలు ఒడిసిపట్టింది. ఇంతలో వడి తప్పించి కరీంద్రుడు నిడుద కరంబెత్తి వ్రేయ నీరాటంబున్ పొడవడగినట్లు జలముల పడి కడువడి పట్టె పూర్వపదయుగళంబున్. మకరి పట్టిన పాదాన్ని విదిలించుకొని తన తొండముతో బలంగా మొసల్ని కొట్టగా స్థానబలిమిచే అంతే వేగంతో ముందుకు దూకి ముందరికాళ్లు పట్టుకుందా మొసలి. ఇలా ఒకదానికొకటి పెనుగులాడుతూ కరిదిగుచు మకరి సరసికి కరిదరికి నిమకరి దిగుచు కరకరి బెరయుం కరికి మకరి మకరికి కరిభరమనుచును అతల కుతల భటులదిరిపడన్. ఒకదానికొకటి పెనుగులాడుతూ ఒక పరి ఏనుగు మొసలిని ఒడ్డుకీడ్చుచుండగా, మరొక పరి మొసలి ఏనుగును లోపలికీడ్చుచుండగా, మకరేంద్రుడే గొప్పవాడని మొసళ్ళు, కరేంద్రుడే గొప్పవాడని ఏనుగుల గుంపు ముచ్చటించసాగినది. ఈ పోరాట ఘట్టమందు జీవనంబు తనకు జీవనంబయ్యుంట అలవు చలమునంత కంతకెక్కి మకరముప్పే డస్యమత్తే భమల్లంబు బహుళ పక్షసీత భాను పగిది. ఆ స్థానబలము వలన మకరమునకు ఉత్సాహము హెచ్చింపబడగా గజరాజు బలం కృష్ణపక్షము నాటి చంద్రుని వలె రోజురోజుకు క్షీణింపసాగెను. మకరి రెట్టింపు బలంతో
పాదద్వంద్వము నేలమోపి పవనున్ బంధించి పంచేంద్రియోన్మాదంబున్ పరిమార్చి బుద్ధిలతకున్ మారాకు హత్తించి నిష్ఖేద బ్రహ్మ పదావలంబన గతిన్ క్రీడించు యోగీంద్రు మర్యాదన్న క్రమ విక్రమించి కరి పాదాక్రాంత నిర్విక్రమై.
రెండు పాదములు బలంగా నేలపై మోపి శక్తిని ద్విగుణీకృతం గావించుకునేందుకు గాలిని బంధించి పంచేంద్రియాలైన జ్ఞాత, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారములు వేరే విషయముల వైపు వెళ్లకుండా దృష్టిని నిలిపి బుద్ధి చెలించకుండా అంతరంగాన్ని కట్టడి చేసి విషయ దూరి అయి విచారరహిత బ్రహ్మానందంలో మునకుల వేస్తూ అంతరాత్మలో క్రీడించే యోగీంద్రుని వలె గజేంద్రుని పాదాన్ని సడలకుండా పట్టి రుధిరాన్ని ఆస్వాదించి ఆనందిస్తున్నది మకరి. ఇట్టి తరుణంలో కరిరాజు కలత చెందుతూ,
మోహ కలంగి జీవనపుటోలమునన్పడి పోరుచుం మహామోహలత నిబద్ధ పదమున్ విడిపించుకొనంగలేక సందేహము పొందు దేహిక్రియ దీనదశన్ గజముండే భీషణ గ్రాహ దురంత దంత పరిఘట్టిత పాద ఖురాగ్రశల్యమై ఆ ఆ ఆ ఆ.
బుద్ధి చెడి మోహమనే తీగిలచే బంధింపబడి సంసారంలో కొట్టుమిట్టాడుతూ దుఃఖితుడైన జీవుని వలె శక్తియుక్తులను కోల్పోయి గజేంద్రుడు దీనావస్థను అనుభవిస్తున్నాడు.
అలయక సొలయక వేసట నొలయక కరిమకరితోడ ఉద్దండత రాత్రులు సంధ్యలు దివసంబులు సలిపెన్ పోరొక్క వేయి సంవత్సరముల్.
ఇలా అహోరాత్రాలు అలసట నెరుగక వెయ్యి సంవత్సరాలు గజేంద్రుడు మొసలితో పోరాటం సల్పాడు.